పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎన్నికల్లో రైతాంగం ఎక్కడైతే పోరాటం చేశారో ఆ పోరాటం చేసినటువంటి ప్రాంతాలలో ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠాన్ని కూడా చెప్పిన తర్వాత ఆ గుణపాఠాల నుంచి నేర్చుకొని వాళ్ళు రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తారని చెప్పి దేశంలో ఉన్నటువంటి రైతు సంఘాలన్నీ భావించినాయి. కానీ తీరా చూస్తే రైతాంగానికి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నెరవేర్చే విధంగా ఈ బడ్జెట్లో ప్రతిపాదనలు చేయలేదు. ముఖ్యంగా రైతులు కోరినటువంటిది కనీస మద్దతు ధరలు కావాలి, ఆ మద్దతు ధరలు పెంచే విధంగా ఉంటాయని చెప్పి భావించను. కానీ నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో బడ్జెట్ని ప్రవేశపెడుతూ మేము మొన్ననే 14 రకాల పంటలకు మద్దతు ధరలు పెంచినామని చెప్పి మాట్లాడుతున్న తప్ప వాటికి స్వామినాథన్ కమిటీ సూచించిన ప్రకారము మద్దతు ధరలు నిర్ణయించేటువంటి ప్రయత్నం కానీ వాటి కొనుగోలుకు నిధులు కేటాయింపు కానీ చేయలేదు. రెండో వైపు రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. ఏటా 10,000 మందికి పైగా రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. వాటి నివారణ కోసం రుణమాఫీ గురించి ఏమైనా ప్రతిపాదన వస్తుందేమని చెప్పి భావించినాం, ఆ ప్రతిపాదన రాలేదు. పైగా ఇప్పుడు కేటాయిస్తున్నటువంటి నిధులలోనే ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలో కోత పెట్టారు. అదే రకంగా పంటల కొనుగోలు ధరల స్థిరీకరణ కోసం కేటాయిస్తున్నటువంటి నిధులలో కోత పెట్టారు. ఈ రోజు వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక నివేదికలోనే ఈ రోజు ఉత్పాదకత తగ్గిపోతుందనేటువంటి రిపోర్ట్ ఉంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు వ్యవసాయ రంగానికి, వ్యవసాయానికి ఇస్తున్నటువంటి సబ్సిడీలకు నిధులు పెంచాలి, వ్యవసాయ అనుబంధ రంగాలకు నిధులు పెంచాలి. కానీ వ్యవసాయ పరిశోధనకు సంబంధించినటువంటి దాంట్లో క్రమంగా నిధులు తగ్గుతూ వస్తున్నాయి తప్ప పెంచేటువంటి ప్రతిపాదన దీంట్లో రాలేదు. అదే రకంగా చేపల పెంపకానికి కానీ పశుసంవర్ధకానికి కానీ నిధులు కేటాయింపు పెంచలేదు. పైగా ఉన్నటువంటి నిధులలోనే కోత పెట్టారు. ఈరోజు 44 లక్షల కోట్ల బడ్జెట్ 48 లక్షల కోట్లకు పెరిగినప్పుడు, దాదాపు 10% బడ్జెట్ పెరిగినప్పుడు ఆ మేరకైనా ఈ రంగాలకు బడ్జెట్ పెంచాలి. ఆ పెంచేటువంటి ప్రతిపాదన చేయకపోగా ఈరోజు ఎరువుల సబ్సిడీలో కోత పెట్టి బడా కార్పొరేట్ సంస్థలకు నిధులను కేటాయించే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే ఇది దుర్మార్గమైనటువంటి బడ్జెట్. సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చినటువంటి అఖిల భారత పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బడ్జెట్ ప్రతుల దగ్ధం కార్యక్రమం కొనసాగుతుంది. హైదరాబాద్ లో ఈరోజు కార్యక్రమాన్ని కొనసాగించినాం. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాలు, గ్రామాల స్థాయి దాకా నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి వారి ప్రతిపాదనలు మార్చుకోవాలి. లేకపోతే మా ఆందోళన పోరాటాలు మరింత ఉధృతంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.